తులారాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయమ్మా ఈరోజు?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ప్రధానంగా చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, పెద్దల సహకారం, అలాగే మీ పేరు ప్రఖ్యాతలు పెరగడం, వ్యక్తుల యొక్క సహకారం, తోడ్పాటు, ముఖ్యంగా భాగస్వామితో మీకు మంచి అనుబంధం, వారితో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకోవడం, అది వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం చూపించడం, మీరు మీ జీవిత భాగస్వామి కలిపి తీసుకునే కీలకమైన నిర్ణయాల వల్ల మీ యొక్క వృత్తి అభివృద్ధి పరంగా ముందుకు పెడుతుంది. ముఖ్యమైన విషయాల్లో వారిని సంప్రదించి కొన్ని కీలకమైన ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలతని చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతోంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయమ్మా?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయాల్లో కావచ్చు, లేకపోతే శత్రువుల మీద విజయం సాధించే విధంగా నైపుణ్యాలను పెంచుకునే విషయం కావచ్చు, రెండు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే దాంతోపాటుగా మీరు ఏదన్నా ఒక కృషితో నైపుణ్యాలను పెంచుకుంటూ నూతన వృత్తి కొరకు చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం సామాన్య ఫలితాలకి అవకాశం ఉంది. అంటే చాలా కష్టం మీద ఆశించిన ఫలితాన్ని పొందే అవకాశం లాంటిది. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీల్లో ఎక్కువ కష్టపడి శ్రమతో ఆశించిన ఫలితాలు పొందే అవకాశాలు లాంటివి. అలాగే న్యాయపరమైన విషయాల్లో కూడా ముఖ్యుల్ని సంప్రదించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడతారు. ముఖ్యంగా శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. సామాజిక సేవ చేస్తారు. వ్యక్తుల యొక్క మన్ననలు పొందుతారు.
ధనస్సు రాశి. అమ్మా, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ముఖ్యంగా వీళ్ళకి నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళ విషయంలో ఆలోచనలు చాలా ఎక్కువ చేస్తారు. ప్రతి విషయం గురించి కూడా తీవ్రంగా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఇష్టపడిన వాళ్ళ విషయం కానీ, సంతానం కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ మీ ఆలోచనలు ఎక్కువ ఫోకస్ అవుతాయి ఈ రోజున. అలాగే జ్ఞాపక శక్తిని పెంచుకునే విధంగా కృషి చేయాలి. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఉపాసనా బలం పెంచుకునే విధంగా కూడా ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ వీటంట్లో డిస్ట్రాక్షన్ అంటే ఏదో రకమైన ప్రతిబంధకాలు, లేకపోతే అది పక్కకి డైవర్ట్ అయిపోవడము, ఇలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని అధిగమించే విధంగా మీరు కరెక్ట్గా అంటే మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడుందో అక్కడ దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఏ పని చేయాలనుకుంటున్నారో దాని మీదే మీరు దృష్టి సారించి అనుకున్న పని అనుకున్న సమయంలో చేసేట్టుగా కనుక మీరు పెట్టుకొని ముందుకెళ్ళినట్లయితే అది మీకు విజయవంతంగా ఉంటుంది.